ఇదే గనక జగన్మోహన్ రెడ్డి గారు రిటైన్ వాల్ కట్టబోతే మరలా విజయవాడ ముప్పుకు గురైపోయేది. చూస్తున్నారు ఎంత ఉధృతంగా ప్రవాహం అవుతుందో. గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతవాసులు అనేక సందర్భాల్లో చాలాసార్లు కూడా ఈ కృష్ణా ఈ కృష్ణానది వరద వచ్చినప్పుడల్లా మా బతుకులు ఎలా ఉండేయంటే పట్టు సామాను పట్టుకుని తీసుకెళ్ళిపోవాల్సిన పరిస్థితులు, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు మునిగిపోతుందో, ఎప్పుడు వరద వచ్చిందో తెలియని పరిస్థితులు. ఆ ఇందిరాగా ఇందిరాగాంధీ స్టేడియంలో పెట్టేవాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళి. అప్పుడు ఆహారం సరిగ్గా లేక, మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వలేక అనేకమైన సందర్భాల్లో అనేకమైన హింసకు గురయ్యాం. ఈ రోజున గుండె మీద చేయేసి పడుకోగలం, జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి ఈ రిటైన్ వాల్ ఉందని చెప్పి. చూస్తున్నారుగా మీరే, ఈ రిటైన్ వాల్ ఎంత శుభ్రంగా చక్కగా కట్టించారు జగన్మోహన్ రెడ్డి గారి. హ్యాట్సాప్ సార్ మీకు. మీరు కట్టించిన విధానాన్ని బట్టి కానీ మీరు చేసిన కృషికి మేమందరం కూడా కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇదిగోండి సార్, చాలామంది పచ్చమంద ఈరోజు ఇప్పుడు కాదు ఈ వీడియో ఎప్పుడుదో అంటారు. అందుకోసం మీ అందరికి ఒక పేపర్ కూడా చూపిస్తా. ఇదిగోండి మీరే చూడండి, శంకుస్థాపన చేసిన దిమ్మ, ప్రారంభ ప్రారంభం చేసిన దిమ్మ.